Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు తెలుగు సినిమా పరిశ్రమకి పరిచయం చెయ్యని ఘన విజయాలు, భారీ చిత్రాలు ఇంకెవరి దగ్గర లేవండి. అంటే ఇటీవల బాహుబలి అవి వచ్చే వరకు కూడా. కానీ ఈ రోజున వాటన్నిటినీ మించి ఈ కల్కి అనేది ఒక ప్రపంచ విచిత్రం కింద మారిపోయింది సార్.
<laughs>
అసలు ఈ క్షణాలని మీరు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు సార్?
చాలా ఆనందంగా ఉంది నాగేంద్ర. నేను ఒక తీసిన 60-70 సినిమాల్లో ఒక 10% అంటే ఒక 10 ఫ్లాపులు తీసుంటాను.
ఫ్లాప్లే డైరెక్ట్.
<laughs> డైరెక్ట్ ఫ్లాపే. అలాంటి వాటిని అన్నింటినీ తట్టుకుని ముందుకు రావటం అనేది చాలా వండరే ఒక రకంగా. అంటే ఆ చిత్రాలు పోయినప్పుడు తలుచుకుని బాధపడటం కంటే నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేస్తే మనం మిగులుతాం అనే దృష్టితోనే ఎక్కువ ఆలోచించేవాడిని. ఇది వండర్, నిజంగా లైఫ్లో వండర్ ఇది. ఇవాళ నా 70వ సినిమా వచ్చేటప్పటికి పిల్లలిద్దరూ చేతి నిండా ఫుల్గా కలిసి వచ్చారు వాళ్ళు, స్వప్న అండ్ ప్రియాంక.
అవునండి,
వాళ్ళు లేకపోతే ఇందులో ఒక్క ఫ్రేమ్ కూడా జరగదు ఈ సినిమాలో.
అవును.
నేను ఎప్పుడూ ఆడతా పాడతా షూటింగ్కి వెళ్ళేవాడిని,
మీరు గెస్ట్ లాగా వెళ్ళేవారు.
గెస్ట్ లాగా వెళ్ళేవాడిని. అలాగే జరిపేశారు ఈ 3 ఏళ్ల పాలనలో, ఈ 3 ఏళ్ల షూటింగ్లో అలాగే జరిగింది ఈ షూటింగ్ అంతా. ఏనాడు దేనికోసం వెతకటం అనేది ఇప్పుడు జరగలేదు ఈ సినిమా. ఎప్పుడు ఫుల్ స్క్రిప్ట్, భయం స్క్రిప్ట్ సినిమా తీసే డైరెక్టర్ కూడా, అతను కూడా ఏనాడు ఎక్కడ ఆలోచించిన పరిస్థితి కానీ ఏమీ కనపడలేదు. ఎప్పుడు చూడు షూటింగ్ షూటింగ్ షూటింగ్, లేకపోతే ఎడిటింగ్ ఎడిటింగ్ ఎడిటింగ్. నాకు మనసుకి పూర్తి ఆహ్లాదకరమైన వాతావరణం, వినోదాత్మకం అండ్ ఏదో కొత్త విషయం కనిపెడుతున్నారు వీళ్ళు. పాతదే కల్కి అంత పాత సినిమానే లాగానే ఉంటుంది, కానీ ఆ టేకింగ్ కానీ అది కానీ ఇది కానీ చాలా కొత్తగా సాగింది. దాదాపు 700 కోట్లు సినిమా నిర్మాణం ఖర్చు అయింది.
బట్ ఏనాడు మేము ఖర్చు కోసం, ఖర్చు ఇంత అవుతుంది ఏంటి అని ఎప్పుడు అనుకోలేదు. సినిమా పరిస్థితి అలా వచ్చింది.
అవసరమైంది అలా పెడుతూ వెళ్ళడమే తప్పితే కాగితం మీద బడ్జెట్లు వేసుకుని దానికి తగ్గట్టుగా తీసింది కాదు.
పెడుతూ వెళ్తామే తప్ప అస్సలు ఇది కాదు.
కానీ అంటే సార్, ఇప్పుడు నార్మల్గా మీరు నాకు బాగా గుర్తండి, మహానటి సినిమా రషెస్ చూసి మన బ్యానర్కి చాలా మంచి డైరెక్టర్ దొరికాడు నాగేంద్ర అని చెప్పారండి నాకు.
అవును అవును
అది మహానటి ఇంత మిడిల్లో ఎలా చెప్పారో మీరు అనుకున్నాను నేను. బట్ సినిమా చూసిన తర్వాత ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి అందరూ మెస్మరైజ్ అయిపోయి మహానటికి.
అవును అవును,
ఇప్పుడు ఆ నమ్మకం మీద ఈ సినిమాని మీరు అంటే నాగశ్విన్ మంచి ప్రోడక్ట్ డెలివరీ చేయగలడు అన్న నమ్మకం మీద ముందుకెళ్ళారా అండి?
అంతే, కేవలం అంతే అంతే. అతను ఎవడే సుబ్రహ్మణ్యం తీసినప్పుడు నేను ఏంటి కథ అని అడిగితే ఏదో టూకీగా చెప్పారు వాళ్ళు. వెళ్ళారు, కాన్ఫిడెంట్గానే వెళ్తున్నారా అని అడిగాను. వెళ్తున్నాము అని అన్నారు. సరే అమ్మ గో హెడ్ అని. కాపీ చూశాను. అది కాపీ చూసి నేను స్పెల్ బౌండ్. ఏంటి వీళ్ళు ఇంత బాగా తీశారు ఏంటి, మనం అనుకున్న దానికంటే ఎక్కువ తీశారు, బాగా తీశారు, గ్రేట్, నా పిల్లలు కూడా బాగానే వస్తున్నారు అని అనుకున్నా. తర్వాత ఈ కథ చెప్పారు. కథ చెప్పినప్పుడు బాగుంటుందమ్మా, సావిత్రి గారి కథ, డెఫినెట్గా మంచి ప్రయత్నం చేయండి అన్నాను. బడ్జెట్ గురించి నేను అడగలేదు, వాళ్ళు చెప్పలేదు. బడ్జెట్ కూడా బాగానే అయింది అది. అయితే అది సాధించిన విజయం అన్ఇమాజినబుల్, అన్ఇమాజినబుల్.
అవునండి. ఎందుకంటే మా సావిత్రి గారి లైఫ్ మనందరికీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి తెలిసి చాలా ఫ్రాక్చర్డ్ లైఫ్ అండి.
అవును
అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క వెర్షన్ ఉంది సావిత్రి గారి జీవితం గురించి.
అవును అవునండి,
అలాంటిది అన్నిటినీ ఫిల్టర్ చేసి అలా ప్రజెంట్ చేయడం అన్నది చాలా కష్టమైన విషయం సార్.
గొప్పతనం, అవును. ఆ విషయంలో కూడా హ్యాట్స్ ఆఫ్ టు నాగశ్విన్. తను ఏదైతే క్యారెక్టర్కి ఎవరెవరినైతే అనుకున్నాడో అందరినీ ఏరి కోరి తీసుకొచ్చి పెట్టి సినిమా చేసించాడు. మోహన్ బాబు గారు కానీ అట్లాంటి వాళ్ళు ఎంత ఆ విజయం ఎన్నటికీ మర్చిపోలేని విజయం అనిపిస్తుంది మహానటి.
ఇప్పుడు ఈ విజయం ముందు ఆ విజయం కనపడదు కదా,
కనబడట్లేదు. అంటే ఇది ఒక పెద్ద సునామీ లాగా వచ్చింది సార్.
అవును,
సునామీ అక్కడక్కడ వస్తుంది, ఇది మొత్తం ప్రపంచం అంతా వచ్చిందండి సునామీ.
వచ్చింది. అవును,
అంటే ఇప్పుడు ఈ కథ నార్మల్గా మీరు విన్నారా సార్ ముందు?
నేను రఫ్గానే విన్నాను, లైనే విన్నాను. కల్కి అతను టైటిల్తో సహా చెప్పాడు. బాగానే ఉంది నాకు. ఏమేమి ఇందులో క్యారెక్టర్స్ వస్తాయని అడిగాను. కృష్ణుడు, అర్జునుడు అని ముందు నుంచి చెప్పాడు. వెరీ గుడ్, కాన్ఫిడెంట్గా గో హెడ్, అసలు ఎవరితోనూ ఏమి మాట్లాడద్దు, చేసుకుంటూ వెళ్ళిపో అన్న.
రిస్క్ అనిపించలేదు సార్ మీకు?
నాకు అనిపించలేదు అండి, పెద్దగా అనిపించలా. అతను ఫ్లోలో వెళ్తున్నాడు, అతను వెనకమాల మనం కూర్చున్నాం అంతే, అంతకు తప్ప నాకు ఏమీ అనిపించలేదు అసలు. నాకు మా రాఘవేంద్రరావు గారితో ఆడతో వీళ్ళతో తీసి సినిమాలు ఉన్నాయి కదా, అట్లాగే అనిపించింది. జగదేకవీరుడు అతిలోక సుందరి వాటిలాగానే అనిపించింది. కాకపోతే జగదేకవీరుడు అతిలోక సుందరి నా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సినిమా అది. అది మహత్తరమైన కళాఖండం అంటారు రాఘవేంద్రరావు గారు తీసిన. చిరంజీవి గారు మహానుభావుడు, ఆయన పండించిన విధానం, ఆ సినిమా గొప్పతనం. శ్రీదేవి గారు, ఇక ఆ సినిమాలో క్యాస్టింగ్ అంతా అదే గుర్తుకొచ్చింది నాకు జగదేకవీరుడు అతిలోక సుందరి.
అప్పటికి అదే గ్రాండ్ ఫిలిం కదా సార్.
గ్రాండ్ ఫిలిం కదా అది.
నాకు ఎప్పటికీ గుర్తు, మీరు విజయవాహిని స్టూడియోలో బయట నిలబడేవారు, ఏదో ఎవరికి సంబంధం లేని సినిమా ఎవరిదో జరుగుతుంది అన్నట్టుగా.
అవును, అవును. నేను ఎప్పుడు పెద్ద డిస్టర్బెన్స్ చేసేవాడిని కాదు కాబట్టి నిర్మాతగా బయట ఆడుతా పాడుతూ ఉండేవాడిని.
అస్సలు అదే నేను ఎప్పుడు వచ్చినా గేట్ దగ్గర నిలబడి అందరినీ పలకరిస్తుండేవారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.